మీరు నమ్మినా నమ్మకపోయినా మరో 2 రోజుల్లో కన్యారాశి వారికి వచ్చే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. 100% జరగబోయేది ఇదే. మరొక 2 రోజుల్లోనే కన్యారాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. కన్యారాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. కొందరి ప్రవర్తన మీకు మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేయాల్సి ఉంటుంది. వాద ప్రతివాదాల జోలికి పోకుండా ఉండడమే మేలు. ఒక వార్త మీకు బాధను కలిగిస్తుంది. కుటుంబంలోని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. శారీరక శ్రమ పెరగనుంది. ఆశించిన ఫలితం అయితే దగ్గరలోనే ఉంది. ఇష్టదైవ ఆరాధన మీకు శుభప్రదం. ఉత్సాహంగా పనిచేయాలి. బంధువుల సహకారం కూడా మీకు లభిస్తుంది. ప్రతి విషయాన్ని కూడా కుటుంబంతో చర్చించి ప్రారంభిస్తే మీకు మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ సహస్రనామం చదివితే మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. కన్యా రాశి వారికి మరొక 2 రోజుల్లోనే వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో రాబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం 2024-2025 రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక వీరి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంటుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ విషయాలు చూస్తే పెద్దల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు కూడా తరచుగా వింటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరగనుంది. గత సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. ధనధాన్య వృద్ధి బాగా ఉండడం ఆనందానికి కారణం అవుతుంది. కులాచారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను చేపడతారు. బంధువుల సహకారం బాగా ఉంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరిగే కాలం. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే మే నెల వరకు కూడా కొంత చికాకుగాను మే నెల నుండి చాలా అనుకూలంగాను ఉంటుంది. మీరు చేసే పరిశ్రమకు తగిన ఆర్థిక లాభాలు కూడా అందుతాయి. పాత రుణాలు తీర్చడంలో, అవసరానికి కావలసిన కొత్త రుణాలు పొందడంలో మంచి ఫలితాలు, తద్వారా గౌరవం కూడా అందుతాయి. తరచుగా వ్యర్థ సంచారం కూడా చేయవలసి ఉంటుంది. కాళ్ళు, చేతులు వంటి వేళ్ళు అనేక సందర్భాల్లో ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయండి. ఆరోగ్య విషయంగా ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక ఉండవు. గురువు వృషభంలోకి మార్పు తీసుకున్న దగ్గర నుండి కూడా పాత ఆరోగ్య సమస్యలకు కూడా మంచి వైద్యం అయితే లభించబోతోంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ప్రతి విషయంలోనూ కూడా క్రమంగా సానుకూల స్థితి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల కూడా బాగుంటుంది. సమర్థంగా కుటుంబ విషయాలలో విజయాన్ని కూడా సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, మంచి మార్పులు కూడా ఉంటాయి. గర్భిణీ స్త్రీల యొక్క విషయమై గురుబలం, శని బలం అనుకూలత దృష్ట్యా చాలా బాగుంటుంది. ఒత్తిడికి అసలు లోను కావద్దండి. షేర్ వ్యాపారులకు మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా లాభదాయకం అవుతుంది. లాభదాయకంగా కాలం గడుస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి పనులు వేగంగా సాగుతాయి. ఉత్తర నక్షత్రం వారు 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారిలో మార్కెటింగ్ ఉద్యోగులు ఒత్తిడితో లక్ష్యాలను పూర్తి చేస్తారు. విద్య, వైద్య వృత్తుల వారు లాభం అందుకుంటారు. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. హస్త నక్షత్రానికి చెందినటువంటి వారు కొత్త జీవన శైలికి దగ్గర అవుతారు. కొత్తగా జీవనోపాధి మార్గాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల అభివృద్ధి వార్తలు కూడా వింటారు. ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలి. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు చెందినటువంటి వారికి రోజువారీ భోజనాది విషయాల్లోనూ అనుకూలత తక్కువ. అనుకోకుండా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. రాహుకేతువులకు జపదానాలు చాలా అవసరం. ప్రతిరోజు గణపతిని, దుర్గను అర్పించిన తర్వాత మిగిలిన పనులు చేపట్టండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రం రోజు 11 సార్లు పారాయణం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. కన్యారాశికి చెందినవారు పెద్ద పెద్ద కార్యక్రమాలను స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి తగిన సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించేవారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము కూడా వస్తుంది. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు.
ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి యొక్క తప్పులను కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహము చేదురు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణము తీసుకుని చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను కూడా వీరు అధిగమించగలుగుతారు. కన్యా రాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలండి. అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. ఒక శుభతిథి ఉన్న రోజున, బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి అయితే పొందుతారు. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను కూడా స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. నీలం రంగు బట్టలు ధరించడం మానుకుంటే మంచిది. కన్యారాశి వారి ఈ సంవత్సరం బృహస్పతి ప్రభావాన్ని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రాలు, స్తోత్రాలను పఠించాలి. కన్యారాశి వారి విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూశారు కదా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.